హాయ్ అండి, welcome to Gayatri's kitchen. ఈరోజు నేను చికెన్ masala curry చేసి చూపిస్తాను. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చికెన్ మసాలా గ్రేవీ కర్రీలో పీసెస్ జ్యూసీగా, గ్రేవీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా ఉంచి పెట్టుకున్నట్టయితే ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది. ఈ కర్రీ నాన్స్, రోటీ, బిర్యానీలకైతే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. ముందుగా చికెన్ని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్లోకి ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే పసుపు కూడా యాడ్ చేసుకోండి. దాంట్లోకి మిరియాల పొడి అండి, మిరియాల పొడి ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలి. దీంట్లోకే పెరుగు అండి, పెరుగు మాత్రం ఒక కప్పు వరకు వేసుకోవాలి. ఇలా వేసుకొని అంతా మంచిగా ముక్కలకు పట్టే విధంగా అంతా మంచిగా కలిపి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలానే ఉంచేయాలి మూత పెట్టి. స్టవ్ పై కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. పెద్ద స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి బిర్యానీ ఆకు వేసుకోవాలి. అలాగే కొంచెం షాజీరా కూడా వేసుకోవాలి. ఈ రెండు ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి పెద్ద సైజ్ ఆనియన్ అండి, పెద్ద సైజ్ ఆనియన్ చిన్న పీసెస్లా చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఫ్రై అయ్యేటప్పుడే దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకొని అంతా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఈ కలర్లోకి వచ్చిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కారం అండి, కారం అయితే నేను నాలుగు స్పూన్ల వరకు వేసాను. మీరు తినే స్పైసీని బట్టి వేసుకోండి. అలాగే దీంట్లోకి సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఈ కారం కూడా ఈ ఆయిల్లో అంతా మంచిగా ఉడికే విధంగా ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken ఉంది కదండి, ఆ చికెన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని వేసుకున్న తర్వాత అంతా మంచిగా ఈ ఆయిల్ అంతా ముక్కలకు పట్టే విధంగా అంతా మంచిగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా మంచిగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అండి, ఒక మీడియం సైజ్ రెండు టమాటాలని ఇలా చిన్న పీసెస్లా కట్ చేసుకొని వేసుకొని ఇది కూడా అంతా మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. ఈలోగా మసాలా రెడీ చేసుకుందామండి. దీనికోసం మిరియాలు, ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్, స్టోన్ ఫ్లవర్, జాపత్రి, షాజీరా వీటన్నింటినీ పౌడర్లా చేసి పెట్టుకోవాలి.
ఒక ఫైవ్ మినిట్స్ అయింది కదండి. ఇప్పుడు chicken చూద్దాము. చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఒక టెన్ మినిట్స్ వరకు ఇలానే ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోండి. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ తర్వాత దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, ఈ మసాలాని ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకొని అంతా మంచిగా ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు అంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టి మరొక ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా ఉడికించుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత మూత తీసి దీంట్లోకి ఒక నిమ్మకాయ చెక్క అండి, కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. అలాగే దీంట్లోకి మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఇంకొంచెం ఉంది కదండి, ఇంకొక స్పూన్ వరకు మళ్ళీ ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ముందు ఒక స్పూన్ యాడ్ చేసాము, మళ్ళీ ఇప్పుడు ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. చేసుకొని దీంట్లోకి అలాగే ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని అంతా మంచిగా మళ్ళీ మసాలా అంతా కలిసే విధంగా అంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక త్రీ ఫోర్ మినిట్స్ వరకు అలాగే ఉడికించాలండి. చివరిగా సాల్ట్ చెక్ చేసుకోండి. అవసరమైతే సాల్ట్ యాడ్ చేసుకొని అంతా ఒకసారి అంతా మంచిగా కలుపుకోండి. అంతేనండి, గ్రేవీ చిక్కగా అయింది, ఆయిల్ సపరేట్ అయింది కదా. చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చికెన్ masala curry అయితే రెడీ అవుతుందండి. ఎంతో టేస్టీ అయిన గ్రేవీ చిక్కగా ఉంటుందండి, టేస్టీగా ఉంటుంది. పీసెస్ మాత్రము చాలా జ్యూసీగా ఉంటాయి, గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కర్రీ అయితే. మీరు ఒకసారి ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. ఈ కర్రీ నాన్స్, పుల్కా అన్నింటిలోకి బాగుంటుందండి. బగారా రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది ఈ కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నేను ఈ కుకింగ్ ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేశానండి. ప్లీజ్ లైక్ చేయండి. అలా చేయడం వల్ల నాకు నెక్స్ట్ వీడియోకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching Gayatri's Kitchen.